Welcome to Sri Lalitha Rani channel. శ్రీమాత్రే నమః. ఈరోజు శంకర్మఠ్లోని శారదామాత టెంపుల్కి వచ్చాను.
ఈ ఆలయం శృంగేరి శారదా పీఠం వారిది. శారదామాతగా పిలుస్తారు అమ్మవారిని ఇక్కడ. ఆదిశంకరాచార్యులు అమ్మ ముందు కూర్చొని లలిత పారాయణం చేశాడు. ఉగ్రరూపంలో ఉన్న అమ్మను సంతోషింపచేశాడు, నవ్వేలా చేశాడు. మిత్రులందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు మరియు నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు మహిళలందరం కలిసి సామూహికంగా లలిత పారాయణం చేశాము.
నాకు ఈ గుడితో అనుబంధం కాలేజ్ డేస్లో స్టార్ట్ అయ్యింది. మా కాలేజ్ శంకర్మఠ్ పక్కనే ఉండేది, ప్రతిభా జూనియర్ కాలేజ్. నా ఫ్రెండ్ ఈ గుడికి తీసుకురావడం అలవాటు చేసింది. ఆ అమ్మాయితో నేను బాగా వచ్చేదాన్ని. మనం తిరిగే లొకాలిటీ, మన స్నేహితులను బట్టి మన అలవాట్లు ఏర్పడతాయి కదా. అలా నాకు అనుబంధం ఏర్పడింది శంకర్మఠ్లోని అమ్మవారితో. నా ఫ్రెండ్ ఇప్పుడు నాతో కాంటాక్ట్లో లేదు. ఈ వీడియో కనుక చూస్తుంటే నా ఫ్రెండ్ నన్ను గుర్తుపట్టాలి అనుకుంటున్నాను. ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి రోజు కదా, అమ్మవారిని ఊరేగింపు చేశారు. లలిత పారాయణంతో అమ్మను ఊరేగింపు చేశారు. చాలా బాగా అనిపించింది.
ఇలా అమ్మవారి ఆధ్వర్యంలో మా హస్బెండ్తో ఇలా శుక్రవారం గడిచిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.